Hi friends, welcome back to Shantham Prashantham YouTube channel. ఈరోజు అయితే మనం బోయినపల్లి మార్కెట్లో ఉన్నాము. బోయినపల్లి వెజిటేబుల్ మార్కెట్ని అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. మరి ఇక్కడ ప్రైజెస్ ఏ విధంగా ఉన్నాయి, ఏమేమి అవైలబుల్గా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే ఇప్పుడు పార్కింగ్లో అయితే ఉన్నాము. మనం అయితే మార్కెట్ అయితే అటు సైడ్ అయితే ఉంది. అటు సైడ్ అయితే వెళ్ళి మనం మార్కెట్ని ఎక్స్ప్లోర్ అయితే చేసేద్దాం అండి. ఈ నిమ్మకాయలు చూస్తున్నారు కదా, ఈ నిమ్మకాయలు అయితే 600 రూపాయలు అయితే బ్యాగ్ ఉంటుంది. ఈ వెయిట్ వచ్చేసి 25 కేజీల వరకు అయితే ఉంటుంది. ఇది మన తెలంగాణలో అయితే కందగడ్డ అంటారు, స్వీట్ పొటాటో ఇంగ్లీష్లో. ఇది కేజీ అయితే 35 రూపాయల చొప్పున ఇస్తున్నారు. ఈ బ్యాగ్ వచ్చేసి మనకైతే 40 కిలోల వరకు అయితే ఉంటుంది. ఎవరికైనా కావాలంటే మీరు ఇక్కడ TVB B1 stall దగ్గర అయితే అవైలబుల్గా ఉంటుంది. ఇదైతే క్యాబేజ్ అన్నమాట. 16 రూపాయలు అయితే నడుస్తుంది కేజీ. 65 కేజీల వరకు అయితే ఉంటుంది. దాదాపు 2 కిలోలు అటు ఇటు ఉండవచ్చు. ఇదైతే 16 రూపాయలకైతే కేజీ అయితే ఇస్తున్నారు. ఈ టమాటా అయితే చూస్తున్నారు కదా, ఈ ట్రే అయితే 25 కిలోలు అయితే ఉంటుంది. 550కి అయితే ఇస్తున్నారు. చూస్తున్నారు కదా ఈ లోడ్ ఇక్కడ B3 YVC B3 చూస్తున్నారు కదా. మీరైతే ఆటోలల్లో ఎన్నెన్ని బస్తాలు తీసుకెళ్తున్నారో, ఎన్నెన్ని కూరగాయలు తీసుకెళ్తున్నారో చూడొచ్చు. ఇక్కడనైతే ఫుల్ అంటే ఫుల్ ట్రాఫిక్ అన్నమాట. మీరైతే ఎక్కడైనా వెహికల్ తెస్తే మాత్రం అక్కడనే మీరైతే పార్కింగ్ చేసి మీరు రావాలి. ఏదైనా అర్జెంట్ ఇక్కడికి కావాలి, ఇక్కడ నుంచి తీసుకెళ్ళాలంటే మాత్రం ఈ ట్రాఫిక్లో ఇరుక్కుపోవడం అయితే ఖాయం. క్యాప్సికమ్ అయితే 10 కేజీలు అయితే ఉంటుంది. 550 రూపాయలకి అయితే ఇస్తున్నారు. చూసుకోవచ్చు, క్యాప్సికమ్ ఫ్రెష్ అయితే ఉంటాయి ఇక్కడ అన్ని. ఇది వచ్చేసి బోయినపల్లి మార్కెట్లో అయితే క్యాప్సికమ్ రేట్. సోరకాయలు చూస్తున్నారు కదా, చాలా లేత లేతగా అయితే ఉన్నాయి. 500 రూపాయలు అయితే ఇస్తున్నారు. ఇందులో ఏంటంటే 13 నుంచి 15 వరకు అయితే సోరకాయలు అయితే ఉంటాయి. ఇవి మన తినే దోసకాయలు అన్నమాట. 20 కేజీల వరకు అయితే ఉంటుంది. ఈ బ్యాగ్ వచ్చేసి, ఈ కవర్ వచ్చేసి 400 రూపాయలు అయితే ఉంది. ఈ బీట్రూట్ చూస్తున్నారా, 700 నుంచి 720 వరకు అయితే ఇస్తున్నారు. ఇదైతే 20 కేజీల వరకు అయితే ఉంటుంది బీట్రూట్, ఫ్రెష్ బీట్రూట్. చూస్తున్నారు కదా, మనందరికీ రోజు ఉపయోగపడేది ఇది ఉల్లి అన్నమాట. 50 కిలోల వరకు అయితే ఉంటుంది బ్యాగు. 20 రూపాయలకైతే కేజీ అయితే ఇస్తున్నారు. చూడొచ్చు, ఇది పాత ఉల్లిగడ్డ 20 రూపాయలకైతే కేజీ. ఈ బ్యాగ్ వచ్చేసి కెపాసిటీ 50 కేజీలు అయితే ఉంటుంది.
చింతకాయ చూస్తున్నారు కదా, ఇదైతే 35 రూపాయల కిలో ఇస్తున్నారు. ఇది 25 కిలోల వరకు అయితే ఉంటుందన్నమాట. చింతకాయ అయితే ఫ్రెష్ అయితే ఫ్రెష్ ఉంది. చింతకాయ పులుసు పెట్టుకొని తింటే నా సామిరంగా, పప్పుచారు చేసుకొని తింటే హైలైట్ ఉంటుంది. ఇక్కడికైతే అన్ని రకాల కూరగాయలు ఫ్రెష్గానే ఉంటాయి, ఫ్రెష్గానే వస్తాయి, ఫ్రెష్గానే వెళ్తాయి. మీరు ఎవరికైనా కావాలంటే మీరైతే మార్నింగ్ టైంలో విజిట్ అయితే చేయండి, మీకు ఈజీగా అవైలబుల్గా ఉంటాయి. ప్రైజెస్ కూడా తక్కువ ధరలోనే వస్తాయి. కందికాయ ఎట్లానా?
కందికాయ 60 రూపాయలే.
60 రూపాయలు. ఎన్ని కిలో ఉంటుంది బస్తా?
నెంబర్ 1 45 నుంచి 50 కిలో మధ్యలో వస్తుంది. మహారాష్ట్ర మాల్ నెంబర్ 1 ఉంటుంది.
ఈ టమాటా చూస్తున్నారు కదా, 650 రూపాయల కిలో అన్నమాట. 650 రూపాయలు ట్రే. ఇది 25 కేజీల వరకు అయితే ఉంటుంది, దాదాపు 25 నుంచి పైకే ఉంటుంది. మిర్చి అయితే 30 రూపాయల కేజీ. తాజాగా ఉన్నాయి కదా, తింటే మాత్రం సుర్రుమంటాయి కారం. మిర్చి అయితే 30 రూపాయలకైతే కేజీ ఉంది ఈరోజు. ఈ మొత్తం మిర్చి అనమాట, పచ్చిమిర్చి. కాలీఫ్లవర్ చూస్తున్నారు కదా, 400 అనమాట. బ్యాగ్లో అయితే 15-16 అయితే ఉంటాయి పీసులు. అరటి గిల్లలు చూస్తున్నారు కదా, 250 రూపాయలకైతే గెల అయితే ఇస్తున్నారు. 250 రూపాయలు. అగ్వ అగ్వ అగ్వ. ఇకనైతే చాలా అంటే చాలా ఉన్నాయి అరటి గిల్లలు. మీరు ఎవరికైనా కావాలంటే మీరు ఇక్కడ నుంచి తీసుకోవచ్చు. 250 రూపాయలకు అరటి గిల్ల. ఆలు చూస్తున్నారు కదా, ఈ సైజ్ అయితే 23 రూపాయలకైతే కిలో. 45 కిలోల నుంచి 55 కిలోల వరకు అయితే ఉంటుంది బ్యాగ్. ఈ మొత్తం లోడ్ మొత్తం ఆలుగడ్డని. ఈ సైజ్ అయితే 23 రూపాయలకైతే ఇస్తున్నారు. ఈ బీనీస్ కాయ అనేది చూస్తున్నారు కదా, 60 నుంచి 65 కిలోల వరకు అయితే ఉంటుంది. 50 రూపాయలకైతే కేజీ ఇస్తున్నారు. చూస్తున్నారు కదా, ఫ్రెష్ అంటే ఫ్రెష్ అయితే ఉంది ఇది బీనీస్ కాయ. ఈ చిన్న మిర్చి అయితే చూస్తున్నారు కదా, ఇవి 25 రూపాయలకైతే కేజీ ఇస్తున్నారు. ఇది 30 రూపాయలకైతే కేజీ ఇస్తున్నారు. ఇది 50 నుంచి 55 కిలోల వరకు అయితే ఉంటుంది అందాజ బ్యాగ్. బీరకాయలు ఈరోజు ప్రైస్ వచ్చేసి 700 రూపాయలు, 15 కిలోలు అయితే ఉంటుంది. 700 15 కిలోలు అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, వంకాయ సైజ్ అయితే ఇదైతే 800 అయితే ఇస్తున్నారు. దాదాపు 20 నుంచి 25 కిలోల వరకు అయితే ఉంటుంది. క్యారెట్ చూస్తున్నారు కదా, ఎంత తాజాగా ఉందో. ఇది 1000 రూపాయలు అన్నమాట. ఇది కూడా 20 కిలోలు ఉంటుంది అనమాట. 20 నుంచి అటు ఇటు 1 కిలో 2 కిలోలు అటు ఇటు ఉంటుంది. 1000 రూపాయలు. పొట్లకాయ చూస్తున్నారు కదా, చాలా పొడుగా ఉన్నాయి. 350 అయితే ఉన్నాయి. 20 పీసుల వరకు అయితే ఉంటాయన్నమాట. 350 రూపాయలు. చాలా పొడవు అంటే పొడవుగా ఉన్నాయి. చూసుకోవచ్చు మీరు ఎంత పొడవుగా ఉన్నాయో, పాముల లెక్క.
గోరు చిక్కుడు అన్నమాట ఇది. 700 రూపాయలకైతే బ్యాగ్ ఇస్తున్నారు. వెయిట్ వచ్చేసి 10 కిలోలు అయితే ఉంటుంది. బర్రా బైగాన్ అంట ఇవి. 600 రూపాయలు అయితే ఉంది. వెయిట్ వచ్చేసి 15 కిలోలు అయితే ఉంటుంది. ఉసిరికాయలు 35 రూపాయలకైతే కేజీ. ఈ బాక్స్ మొత్తం వచ్చేసి 40 కిలోల వరకు అయితే ఉంటుంది. 35 రూపాయలు పర్ కేజీ. చూస్తున్నారు కదా, ఈ మార్కెట్లో టమాటాలు, వంకాయలు, బీరకాయలు, సొరకాయలు, ఇది వచ్చేసి కందగడ్డ, ఒక్కొక్క చోట్ల అయితే రత్నపురి గడ్డ అంటారు. ఇది వచ్చేసి ఆలుగడ్డ, ఇది బీనీస్కాయ, మనకు గుమ్మడికాయ, స్వీట్ కార్న్, పుల్లకంద, ఇంకా చాలా చాలా ఐటమ్స్ అయితే ఉంటాయి. ఇక్కడ దొరకని ఐటమ్ అంటే ఉండదు. మనకు కూరగాయల మార్కెట్ అంటేనే ఫేమస్ బోయిన్పల్లి మార్కెట్ అన్నమాట. ఇక్కడ నుంచి చాలా ఏరియాలకి ఈ కూరగాయలు అయితే తీసుకెళ్తూ ఉంటారు. మనమైతే చూసుకోవచ్చు, వ్యాన్ల కొద్దీ ఎక్కడెక్కడ నుంచో ఇక్కడికైతే రావడం జరుగుతుంది. ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ అవుతాయి. ఇక్కడ తొందర తొందరగా అయితే వెళ్ళిపోతూనే ఉంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా, లోడ్ అయితే వ్యాన్ లోడ్ అయితే రావడం జరిగింది క్యాబేజీ. ఇంక ఇక్కడ చూడండి, క్యారెట్, దోసకాయ, ఇంకా సొరకాయ, బీరకాయలు చాలా అంటే చాలా ఉన్నాయి. ఒక్కొక్కరు అయితే ఎలా తీసుకెళ్తున్నారు చూడండి. ఇక్కడ నుంచి చిన్న చిన్న వ్యాపారాలు తీసుకెళ్ళి వేరే వేరే మార్కెట్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎగ్జాంపుల్, ఒక మిరపకాయ 30 రూపాయల కేజీ అయితే ఉంది. దాదాపు బయట అయితే 20 రూపాయలకు పావు కేజీ అయితే ఇస్తున్నారు. అది మీరు ఆలోచించండి, ఎంత లాభం అంటే అంత లాభం అయితే ఉంటుంది. కూరగాయల్లో మంచిగా చేయాలి కానీ బిజినెస్ అయితే చాలా బాగా లాభాలు అయితే వస్తాయి. ఈ గుమ్మడికాయలు చూస్తున్నారు కదా, ఎర్ర గుమ్మడికాయలు అంటారంట. 2000 రూపాయలు ఇవి. 15 నుంచి 16 కాయలు అయితే ఉంటాయి. ఇక బూడిద గుమ్మడికాయలు కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవి బూడిద గుమ్మడికాయలు అన్నమాట. ఇందాక చూసాం కదా, ఇది బ్యాగ్ వచ్చేసి 13 నుంచి 15 వరకు అయితే ఉంటాయి. 900 నుంచి 1000 రూపాయల వరకు అయితే ఉంటాయి. ఈ ఉల్లాకు చూస్తున్నారు కదా, ఇదైతే 30 రూపాయలకు కిలో అయితే ఇస్తున్నారు. మునక్కాయలు చూస్తున్నారు కదా, ఇది 65 రూపాయలకైతే కేజీ అయితే ఇస్తున్నారు. దాదాపు ఇది కూడా ఒక 50 నుంచి 45 కిలోల వరకు అయితే వెయిట్ అయితే ఉంటుంది. ఇదన్నమాట ఈరోజు డేట్ వచ్చేసి 12/11/2025. ఈరోజు మార్కెట్లోని రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇది బోయినపల్లి మార్కెట్. మనకు మార్కెట్ టైం వచ్చేసి మార్నింగ్ 5 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు అయితే ఉంటుంది. మీరు 9, 10, 11 గంటల వరకు విజిట్ చేస్తే మనకైతే నాణ్యతమైన సరుకు అయితే దొరుకుతుంది. ప్రైజెస్ కూడా అవైలబుల్గా అయితే ఉంటాయన్నమాట. చూసారుగా మరి ఈరోజు బోయినపల్లి మార్కెట్లో ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ఏమేమి అవైలబుల్గా ఉన్నాయి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇట్లు మీ shanthamprashantham యూట్యూబ్ ఛానల్. అంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.